Hi, this is Priya. Welcome to Direct News.
మాకు పిల్లలు జిల్లలు లేరు, కోదాడ నియోజకవర్గ ప్రజలే మా పిల్లలు అని చెప్పేసి మాయమాటలు చెప్పిన ఉత్తమ్ పద్మావతి, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉత్తుత్తి మాటలు ఉత్తర ప్రగల్భాలు అని చెప్పేసి తెలుసుకున్న ప్రజలు ఈరోజు విసిగి వేసారి కలవాలంటే అందుబాటులో ఉన్న నాయకుడిని పోగొట్టుకొని, అన్ని రకాలుగా అవకాశాలున్న నాయకత్వాన్ని పోగొట్టుకొని ఈరోజు అవసరమైతే ఒక సంతకం కోసమో ఒక ఫోన్ కోసమో అయ్యాల ఓటేసిన నేరానికి ఈరోజు హైదరాబాద్కి పదివేలు పదిహేను వేల రూపాయలు అప్పులు చేసి దళారులను పట్టుకొని పోయి పడిగాపులు హైదరాబాద్ నడివీధులలో పడిగాపులు కాయాల్సి వస్తుంది.
నా లోగో ఒకటి.
కాబట్టి ఆ రోజులు ఎంత తొందర పోతాయని చెప్పేసి ఈరోజు కోదాడ నియోజకవర్గ ప్రజలు ఆలోచిస్తూ ఉన్నారు. అందుబాటులో ఉన్న నాయకత్వాన్ని పోగొట్టుకొని ఎక్కడో హైదరాబాదు నగరానికి పరిమితమైన వాళ్ళని ఇవాళ కలవాలంటే పనులు అవసరమైతే, ఆపదో సాపదో వస్తే ప్రజానాయకుడిగా ప్రజాక్షేత్రంలో ఉండాల్సిన వాళ్ళు, అందుబాటులో ఉండాల్సిన వాళ్ళు హైదరాబాద్కి పరిమితమైన నేపథ్యంలో ఇవాళ హైదరాబాద్కి కాళ్ళు కట్టుకొని పోయే దుస్థితి ఎందుకు తెచ్చుకున్నాం అని చెప్పేసి నెత్తి నోరు కొట్టుకొని ప్రజలు బాధపడుతున్న నేపథ్యంలో ఆ రోజు ఏదో ఆశల కొద్ది పోయిన నాయకులందరూ కూడా తిరుగుబాటు పడుతూ ఉన్నారు, సొంత గూటికి చేరుకునే ప్రయత్నం చేస్తున్నారు. మోసపోయిన ప్రజలు ఒకవైపు నెత్తినోరు బాదుకుంటుంటే మాయమాటలను నమ్మి ఏదో అభివృద్ధి జరుగుతుంది అని చెప్పేసి ఆలోచించిన నాయకులు అయాల మాయమాటలు నమ్మినోళ్ళు మళ్ళీ ఇవాళ ఏదైనా తెలంగాణ వల్లనే సాధ్యమైంది, మేము పనిచేయగలిగింది కూడా తెలంగాణ రాష్ట్ర సమితి ఆధ్వర్యంలో అవకాశం అధికారంలో ఉన్నప్పుడు మాత్రమే గ్రామాలని పట్టణాలని బాగు చేయగలిగిన నిధులు వచ్చినాయి. ఈరోజు పట్టణ పరిస్థితి దరిద్రానికి కారణం కావటానికి కాంగ్రెస్ వైఫల్యమే, ప్రభుత్వ చేతగానితనమే అని చెప్పేసి నిర్ధారించుకున్న పట్టణ నాయకులు కూడా ఈరోజు తిరిగి మళ్ళీ సొంత గూటికి చేరుకునే ప్రయత్నం చేస్తున్నారు. తప్పకుండా తెలంగాణ ప్రజల పక్షాన తెలంగాణ ప్రజల్ని బాగు చేయడానికి అందరినీ కూడా కలుపుకొని మళ్ళీ ఈ కాంగ్రెస్ని గద్దె దింపే ప్రయత్నం తప్పకుండా BRS గులాబీ జెండా చేతపట్టుకొని ప్రయత్నం చేస్తుంది. ఈ తెలంగాణ ప్రజానికాన్ని కాపాడుకుంటామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.